ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో నిరుద్యోగుల కోసం ఉచిత డిఎస్సి కోచింగ్ నిన్నటితో ముగిసింది. నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన వెంటనే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు రాష్ట్రంలోనే పేరుగాంచిన ఉపాధ్యాయులచే డిఎస్సి కోచింగ్ సెంటర్ను కళ్యాణదుర్గంలోని మార్కెట్ యార్డులో నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేసినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేరుగాంచిన ఉపాధ్యాయులను కళ్యాణదుర్గం పిలుచుకువచ్చి వారికి వేలల్లో జీతాలు కూడా ఇచ్చి ఉచిత కోచింగ్ సెంటర్లు విద్యార్థులకు ఎంతో నాణ్యమైన కోచింగ్ను ఏర్పాటు చేసినారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. ఒక్క కళ్యాణదుర్గం ప్రాంతమే కాకుండా రాయదుర్గం, ఉరవకొండ నియోజకవర్గం, బెలుగుప్ప మండలం, అనంతపురం, మడకశిర, కదిరి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ కోచింగ్ సెంటర్లో ఉపాధ్యాయులు ఇస్తున్న కోచింగ్ను చూసి, సురేంద్రబాబు ఏర్పాటు చేసిన సదుపాయాలను చూసి ఎంతోమంది విద్యార్థులు కళ్యాణదుర్గంకు వచ్చి ఇక్కడే ఉండి మరీ కోచింగ్ తీసుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు సురేంద్రబాబు ఎంతటి మంచి కోచింగ్ సెంటర్ను కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేసినారు. చదువు గొప్పతనం తెలుసు, చదువుకుంటే ఎంత పైకి ఎదగవచ్చో సురేంద్రబాబు ఎప్పుడైనా కూడా విద్యార్థులకు అక్కడకు వచ్చి తన సందేశాన్ని కూడా వినిపించేవారు. కోచింగ్ సెంటర్లో ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకొని ఉద్యోగాలు పొందాలన్నదే తన ఆకాంక్ష అని, అందుకు అనుగుణట్టుగా కోచింగ్ సెంటర్లు ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా చదువుకోవాలని సురేంద్రబాబు ప్రతిరోజు చెప్పేవారు. అక్కడ కోచింగ్ సెంటర్లో విద్యార్థులు తమకు భోజనం చేయడానికి బయటకు వెళ్ళాలి, ఇబ్బందిగా ఉందని కోచింగ్ సెంటర్ నడిపిన 3 రోజులకు తెలపగానే వెంటనే ఆ రోజు మధ్యాహ్నానికే భోజన సదుపాయాన్ని కూడా సురేంద్రబాబు అక్కడ ఏర్పాటు చేసినారు. ఆ రోజు నుంచి నిర్విరామంగా కూడా ఇప్పటి వరకు అక్కడ ప్రతిరోజు విద్యార్థిని విద్యార్థులకు భోజన సదుపాయాన్ని కూడా సురేంద్రబాబు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా వారానికి ఒకసారి వారికి పరీక్షలు కూడా నిర్వహించి వారి నైపుణ్యాన్ని వెలికితీస్తూ ఏ ఏ సబ్జెక్టులో ఏ ఏ ఉపాధ్యాయుడు ఏవైనా డౌట్లు ఉంటే వెంటనే పరిష్కారం చేసే దిశగా ప్రతిరోజు కూడా కోచింగ్ సెంటర్ను మానిటరింగ్ చేస్తూ సురేంద్రబాబు ప్రత్యేకంగా పర్యవేక్షించారు. ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకొని ఉద్యోగాలు పొందాలన్నదే తన ఆకాంక్షని ఎమ్మెల్యే సురేంద్రబాబు ప్రతిరోజు కూడా చెప్పేవారు. కోచింగ్ సెంటర్లో ఆఖరి రోజు విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ తాము అడిగిన వెంటనే భోజన సదుపాయం కల్పించి రాష్ట్రంలోనే పేరుగాంచిన ఉపాధ్యాయులను తమకు కోచింగ్ ఇప్పించడానికి అక్కడి నుంచి కళ్యాణదుర్గానికే పిలిపించి తమకు ఇంతటి మంచి పని చేసిన సురేంద్రబాబుకు తమ జీవితాంతం రుణపడి ఉంటామని విద్యార్థిని విద్యార్థులు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేంద్రబాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సురేంద్రబాబు చేసిన ఈ మంచి కార్యక్రమం రాష్ట్రంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచింది. ఈ కళ్యాణదుర్గాన్ని ఆదర్శంగా తీసుకుని అనంతపురం జిల్లాలో ఇతర నియోజకవర్గాల్లో కూడా కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసినారు.
ఇక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగం పొందాలన్నదే సురేంద్రబాబు ఆకాంక్ష అంటూ ఉపాధ్యాయులు ఆఖరి రోజు తమ సందేశాన్ని వినిపించారు. విద్యార్థిని విద్యార్థులు సురేంద్రబాబుకు ప్రత్యేక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలిపారు.
ప్రత్యేకంగా అమిలినేని సురేంద్రబాబు సారికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు. కళ్యాణదుర్గంలో ఫ్రీ మెగా డిఎస్సి పెట్టేసి ఎంతోమంది విద్యార్థులకు విద్యాదానం చేస్తూ, అన్నదానం చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి గొప్ప నాయకుడు మన సురేంద్రబాబు సార్ గారు. ఈ కోచింగ్ తీసుకోవడానికి వేరే ప్రాంతాలు వెళ్తే వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్న ఈ సందర్భంలో పేద పేద విద్యార్థుల ఆర్థిక పరిస్థితులు అన్నింటినీ గమనించి ఉచితంగా ఫ్యాకల్టీని, అంటే హైదరాబాదు, తిరుపతి, విజయవాడ, శ్రీకాకుళం, కర్నూలు ఇలాంటి దూర ప్రాంతాల నుంచి ఎక్కడా కూడా ఫ్యాకల్టీ విషయంలో తగ్గకుండా ప్రతి విద్యార్థికి, ప్రతి పేద విద్యార్థికి ఉద్యోగం రావాలని దృఢ సంకల్పంతో ఇలాంటి కోచింగ్ నిర్వహించి పేద విద్యార్థుల జీవితాలు వెలుగులు నింపడానికి ముందుకు వచ్చినటువంటి మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి మా డిఎస్సి విద్యార్థుల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్, మీరు చేపట్టిన ఈ కార్యక్రమం ఎంతో ఉన్నతమైనది సార్. చాలామంది నాయకులు చూసాం, కానీ పేద విద్యార్థుల కోసం ఇంత మంచి పని చేస్తున్న నాయకులు మిమ్మల్ని చూస్తున్నాం సార్. ఇలాంటి కార్యక్రమాలని మరీ ఎన్నో చేపడతారని, పేద విద్యార్థులు, నిరుద్యోగుల పాలిటి యొక్క ఆశాదీపంగా మీరు నిలుస్తారని ఆశిస్తున్నాను సార్. ధన్యవాదాలు.
స్టార్ట్ అండి. నమస్తే సార్, నా పేరు తలారి భాగ్యలక్ష్మి, వైఫ్ ఆఫ్ రాజశేఖర్, మాది కళ్యాణదుర్గము సార్. ఇక్కడ నేను ఉచిత డిఎస్సి కోచింగ్ వచ్చాను. శాసనసభ్యులైన సార్ సురేంద్రబాబు సారు, అమిలినేని సురేంద్రబాబు సార్ గారు మాకు నాణ్యంగా ఉచిత కోచింగ్ అందించారు. సార్ వాళ్ళు చాలా దూరం నుంచి మాకు మంచి ఫ్యాకల్టీని తెప్పించారు సార్. సైకాలజీ సార్ అయితేమి, ఇంగ్లీష్ సార్ అయితేమి, తెలుగు సార్ అయితేమి, ప్రతి ఒక్క సారు మంచి మంచి ఫ్యాకల్టీలు వచ్చి మాకు ఉచితంగా ఎంతో నాణ్యంగా ఇచ్చారు సార్ కోచింగు. మాకు ఇక్కడ ఉచిత కోచింగే కాకుండా ఉచిత భోజన వసతి కూడా ఏ కొరత లేకుండా మాకు చెప్పించారు సార్ వారు. సార్ వారు ఎక్కడున్నా కూడా, సార్ వాళ్ళు ఎక్కడున్నా కూడా, మాకు ఎమ్మెల్యే సార్ ఎక్కడున్నా కూడా హ్యాపీగా చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్యాకల్టీ సార్ వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. నేను వేరే చోట అనంతపూర్లో కోచింగ్ తీసుకున్నాను సార్. కానీ అక్కడ ఎంతో అమౌంట్, ప్రతి ఒక్క చోట అమౌంట్ అని అడిగారు. కానీ నేను అక్కడ ఎన్నో బాధలు పడ్డాను సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సబ్జెక్టే కాదు సార్, ఇక్కడ చాలా డిసిప్లిన్, తర్వాత ఎంతో మంచి మంచి సార్ వాళ్ళతో, ఫ్యాకల్టీతో మా కోచింగ్ అందించారు సార్. ఈ ఫ్యాకల్టీ ఇచ్చేదే కాదు, ప్రతి ఒక్కరు కూడా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మంచి డిఎస్సిలో జాబ్ తెచ్చుకోవాలనేసి ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా మీరు మనసులో పెట్టుకొని, ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కూడా బాగా చదువుకొని మీరు మంచి ఉన్నత స్థితికి పోయి పేదరికాన్ని నిర్మూలించి కంపల్సరీ జాబ్ తెచ్చుకోవాలని సారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా జాబ్ తెచ్చుకొని సార్ శబాష్ అని సార్ వాళ్ళు కూడా ఎంతోమంది అభినందించాలని, ఇటువంటి ఎమ్మెల్యే నేను ఎక్కడా చూడలేదు సార్. కాబట్టి మనకిచ్చిన నాణ్యమైన కోచింగ్ను కంపల్సరీ మనం ఎంతో బాగా ఉపయోగించుకొని మనము జాబ్ కొట్టుకుంటే సార్ కూడా ఎంతో బాగా సంతోషిస్తారు. సార్ మనకు మంచి గిఫ్ట్ కూడా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అందుకని ప్రతి ఒక్క సారులు కూడా, ప్రతి ఒక్క మేడమ్మలు కూడా దీన్ని ఉపయోగించుకోండి. అది నా చిన్న రిక్వెస్ట్.